నెల్లూరు జిల్లా కావలి టౌన్ పరిధిలో అనంతఆర్ద అసోసియేట్స్ అనేవాడు పదిహేడు మంది సభ్యులుగా చేరి ఒక ఫైనాన్షియల్ షేర్ మార్కెటింగ్ ట్రేడింగ్ అని చెప్పేసి ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్ అని ముసనూరులో రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో స్థాపించారు సేమ్ ప్రభుదాస్ లీలాదర్ ఏజెన్సీస్ అని కూడా స్టాక్ బ్రో స్టాక్ బ్రోకింగ్ అని చెప్పేసి ఈ రెండు పేర్లు కూడా రెండు వేల ఇరవై ఒకటిలో ముసనూర్లో స్థాపించడం జరిగింది దీనికి ముఖ్య సూత్రధారి షేక్ మహబూబ్ సుబానీ తండ్రి జాన్ మహమ్మద్ వయసు యాభై మూడు సంవత్సరాలు ముస్లిం బాలాయనగర్ ముసునూరు గ్రామం ఇతనితో పాటు ప్రభుదాస్ లీలాధర్ ఏజెన్సీస్కి ఎల్సిడి బ్రహ్మానందం తండ్రి బలరామయ్య వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు ముసునూరు కావల మండలం వీళ్ళిద్దరూ కలిసి స్థాపించడం జరిగింది ఈ స్టాక్ ట్రేడింగ్ ముసుగులో స్టాక్ మార్కెటింగ్ ట్రేడింగ్ అని చెప్పేసి ఆ ముసుగులో వీళ్ళు ప్రజల నుంచి డబ్బులు అక్రమంగా డిపాజిట్స్ వసూలు చేసి ఎక్కువ అధిక వడ్డీలు ఇస్తామని చెప్పేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా పది రూపాయలు వడ్డీ పన్నెండు రూపాయలు వడ్డీ ఎట్లా పడితే అట్లా వడ్డీలు ఇస్తామని చెప్పేసి మబ్బ పెట్టి డబ్బుల్ని వసూలు చేయడం జరిగింది కంప్లైంట్ మందా ప్రభాకర్ సన్ ఆఫ్ బాలకోట ముప్పై నాలుగు సంవత్సరం ముసినగ నుంచి కంప్లైంట్ వచ్చిన తర్వాత ఇది క్రైమ్ నెంబరు ట్వంటీ వార్ ట్వంటీ ఫైవ్ అంటే సెక్షన్ వన్ ట్వంటీ బి ఫోర్ ట్వంటీ ఫోర్ నాట్ సిక్స్ ఐపీసీ రెడ్ విత్ థర్టీ ఫోర్ ఐపీసీ అండ్ సెక్షన్ ఫైవ్ ఆఫ్ ఏపీ ప్రొటెక్షన్ ఆఫ్ డిపాజిటర్స్ ఫైనాన్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ యాక్ట్ నైన్టీన్ ఎయిటీ నైన్ ఆఫ్ కావలి గౌరవ కేసుగా రిజిస్టర్ చేయడం జరిగింది రిజిస్టర్ చేసిన తర్వాత వీళ్ళ గురించి విచారించడం జరిగింది ఈ కేసులో విచారణ జరిపి వీళ్ళు పదిహేడు మంది అనంతార్థ అసోసియేట్స్ వాళ్ళకి సంబంధించిన లావాదేవీలు వాళ్ళ బ్యాంకు స్టేట్మెంట్స్ తర్వాత ఈతని పేరుతో ఉండే అమౌంట్స్ ఇవన్నీ కూడా ఐదు కోట్ల ముప్పై ఐదు లక్షల తొంభై రెండు వేల నూట ఇరవై రూపాయలు బ్యాంకులో ఉండే అమౌంట్స్ తీసేయడం జరిగింది తర్వాత ప్రాపర్టీస్ కొను ఇతను ఈ డబ్బులతోనే ప్రాపర్టీ తీసుకున్నట్టుగా మాకు తెలిసింది ఐదు కోట్ల డెబ్భై నాలుగు లక్షల యాభై ఒక్క వేల రూపాయలు ఇద్దరి పేరు వీళ్ళ ఫ్యామిలీ పేరుతో పిల్లల పేరుతోనూ వీళ్ళందరి పేరుతో కూడా ప్రాపర్టీ తీసుకొని ఉండారు అవి కూడా గవర్నమెంట్కి సీజ్ చేసి సీజ్ చేయడం జరిగింది తర్వాత క్యాష్ బ్రహ్మానందం అనే వాళ్ళ ఇంట్లో క్యాష్ మా క్యాష్ రూపంలో ఇరవై ఎనిమిది లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు క్యాష్ కూడా సీజ్ చేయడం జరిగింది తర్వాత శాంసంగ్ మొబైల్స్ రెండు ఒక డెల్ ల్యాప్టాప్ ఇవన్నీ కూడా సీజ్ చేశాము టోటల్గా ఇంతవరకు నూట యాభై కంప్లీట్స్ వచ్చారు మా దగ్గరికి వాళ్ళంతా కూడా స్టేట్మెంట్స్ రికార్డ్ చేస్తున్నాము ప్రస్తుతానికి ఇప్పటికి వాళ్ళకు ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇతను వసూలు చేసిన తెలుస్తుంది ఇంకా కూడా వస్తున్నారు వాళ్ళందరూ స్టేట్మెంట్స్ కూడా రికార్డ్ చేస్తాము ఈ కేసులో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయినారో ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది ఆల్రెడీ కొంతమంది సస్పెన్షన్లు కూడా జరుగు చేయడం జరిగింది ఈ వివరాలు మీకు తెలియజేస్తాం